పెద్దపల్లి జిల్లా మంతని పట్టణంలోని ప్రభుత్వ సామాజిక వైద్యశాలలో వనితా వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో ఆదివారం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షులు కెసి గుప్తా జయంతిని పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు వాసవి క్లబ్ మంతని అధ్యక్షులు దొంతుల రామలింగేశ్వర్ తెలిపారు ఈ కార్యక్రమంలో వనితా వాసవి క్లబ్ అధ్యక్షులు ఇల్లందల మోనిక ప్రధాన కార్యదర్శి మారాల మోనిక కోశాధికారి గంప ఆదిత్య జోన్ చైర్మన్ ఇల్లందుల కిషోర్ కుమార్ లయన్స్ క్లబ్ మంతరి అధ్యక్షులు మేడగొని వెంకటేష్ గౌడ్తో పాటుగా కొమరవెల్లి ఉదయభాస్కర్ దొంతుల రాజేష్ దొంతల ఓంప్రకాష్ రాచల్ల రాజేందర్ చిటికేసి రాజన్న ఇల్లందుల చిరంజీవి కొమరవెల్లి శ్రీనివాస్ మేడగొని గౌడ్ కుక్కడపు రాజశివప్రసాద్ మెడికల్ సిబ్బంది రాజేందర్ సురేష్ తదితరులు పాల్గొన్నారు రక్తదానాన్ని శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులు కల్వకుంట చంద్రసేన గుప్త గారి జయంతిని పురస్కరించుకొని బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది వాసాయి క్లబ్ మంతని వాసాయి వంతా క్లబ్ మంతని ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాము డొనేషన్ క్యాంప్కి విశేష స్పందన వస్తుంది